హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 18, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి 13,500 బస్తాలు వచ్చినాయి. ఏదైనా కానీ 1,00,000 బస్తాలు ఈజీగా ఉంటాయండి. సరుకు ఎక్కువ పెట్టినా దాంట్లో, మళ్ళీ చెబుతున్నాను, దాంట్లో 50% బిఎఫ్, సిఎఫ్, మీడియాలు, ఇంకో 50% మంచిగా ఉన్నాయి. ఆ మంచియే సేల్స్ బాగా అవుతున్నాయి. తర్వాత కొన్ని రకాలు బాగా స్లో అనిపించింది, కొన్ని రకాలు స్టడీ అనిపించింది. రిక్వెస్ట్ అండి, పాత వీడియోలు అసలు చూడబాక. నిన్న చెప్పింది అసలు మర్చిపోండి. మార్కెట్లు స్పీడ్గా ఉన్నప్పుడు పెరుగుతుండిద్ది, స్లోగా ఉన్నప్పుడు తగ్గుతుండిద్ది. అందుకని నిన్న వీడియో కాదండి, ఇవాళ వీడియో చూడండి. కొన్ని రకాలైతే అడగలేదు, కొన్ని రకాలైతే ఈ రేట్ అని అడగలేదు, అందువల్ల చెబుతున్నాను. ఇంకోటి చెబుతానండి, కొంతమంది రైతులు ఫోన్ చేసి 8, 8:30కి వీడియో పెట్టండి, ఇంకోళ్ళు పెడుతున్నారుగా. 8, 8:30కి వీడియో అంటే అప్పుడు ఇంటి దగ్గర కూర్చొని 4 ఫోన్లు కొడితే మార్కెట్ వచ్చేసిద్ది. 8ంటికే పెట్టేయచ్చు. తిరగాల, తిరిగితేనే మార్కెట్ తెరిచిద్ది. నేను 2.5 లైన్లు తిరిగితేనే 8:45 అవుతుందండి నాకు రోజు. 2.5 లైన్లు తిరిగితేనే 8:45 అవుతుంది. 8 గంటలకే వీడియో చేసి అప్లోడ్ చేస్తే 8:30కి వచ్చేసిద్దండి. దానికి ఇబ్బంది ఏం లేదు. ఇంటికాడ ఉండి 4 ఫోన్లు కొడితే కమ్మ మార్కెట్ రిపోర్ట్ వచ్చేసి చెప్పేయచ్చు. అది కాదండి, తిరగాల, తెలుసుకోవాలా, మాట్లాడాలా, క్వాలిటీ కరెక్టా కాదా అని నేను 10 చోట్ల చూస్తేనే అది మార్కెట్ రిపోర్ట్ చెబుతున్నాను. నేనేమనుకోమానుకండి, జరిగేది ఇలా ఉంటుందని చెబుతున్నాను. రిక్వెస్ట్, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం సిఎఫ్ రకాలు అన్నీ సేల్స్ అవ్వట్లేదండి. ముఖ్యంగా ఏదైనా కానీ 8,000 నుంచి 11,000 దాకా సిఎఫ్లు కొన్ని సేల్స్ అవుతున్నాయి. బిఎఫ్లు కొన్ని 9,000 నుంచి 13,000 దాకా ఎక్కువ సేల్స్ అవుతున్నాయి. కొన్ని రకాలు 15,000 కూడా పడుతున్నాయి. ఆ కొన్ని రకాల్లో 355 ఉంది, 5531 సింజెంటా ఉంది, సూపర్ 10 ఉంది, 34 రకాలు కూడా ఉన్నాయి. తేజ అంత రేటు లేదండి. తేజ 13,000, 13,500 దాకా వేశారు. ఆర్మూరు 12,500 దాకా, 13,000 దాకా బిఎఫ్లు పడ్డాయి. 13,500 కూడా పడ్డాయండి బిఎఫ్ రంగులు బాగుంటాయి. ఏదైనా చెబుతున్నా. ఇక రన్నింగ్ మార్కెట్ ముఖ్యంగా మనం దేవనూరు డీలక్స్ ఉంటే టాప్ 18,000 చూశానండి, అంత మెచ్చి చూడాల. మీడియం బెస్ట్లు చూశాను, 15,000 చూశాను. ఇంకా మంచి మధ్యలో రకాలు ఏం కనపట్లేదండి. 1081 కూడా ఏం కనపడలేదండి. 1081 కొత్తవి వచ్చినాయండి. మచ్చ తగులుతుంది, పొడ ఉంది. 16,000 చెప్పారు వాళ్ళు, 15,000 చిల్లరగా అడిగెళ్ళారంట. 16,000 అయితే 16,000 పైన అయితే అమ్ముదాం అనుకుంటున్నారు. ఏమైందో కనుక్కొని చెబుదామండి. మధ్యాహ్నం వీడియో తీశాను, దాన్ని కనుక్కొని వీడియో పెడతాను. ఇక నంబర్ 5 విషయానికి వస్తే సుపీరియర్ క్వాలిటీ మాత్రం 20,000 పడ్డాయండి. సుపీరియర్ బెస్ట్ డీలక్స్ 18,000 నుంచి 19,000 అండి నంబర్ 5 బెస్ట్ డీలక్స్. ఇక మీడియాలు వచ్చేసి 11,000 నుంచి 13,000 జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఉంది చూసారా మీడియం బెస్ట్ రకాలు, మరీ కష్టంగా ఉందండి సేల్స్, బాగా సేల్స్ కష్టం. 15,000 నుంచి 16,000 జరుగుతున్నాయి కానీ అన్నీ సేల్స్ అవ్వట్లేదు. మీడియం బెస్ట్లు సేల్ అవ్వట్లే అన్నీ.
ఆ 341 విషయానికి వస్తే 341 టాప్ క్వాలిటీ ఇవాళ కూడా 19,000 వేసారండి. కానీ డీలక్స్లు 18,000 కూడా దొరుకుతున్నాయి. స్పీడ్గా లేదు, దొరుకుతున్నాయి 18,000 కూడా డీలక్స్లు 341. మీడియాలు ఏం కనపడలేదు. మీడియం బెస్ట్లు 15,000 15,500 మధ్యలో చూశానండి. ఇంకా అయ్యే కనపడ్డాయి, వేరే ఏం కనపడలేదు దాంట్లో. ఇంకా 5531 సింజెంటా టాప్ క్వాలిటీ ఇవాళ కూడా 17,000 వేసారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను చూడండి. ఎక్కువ శాతం మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 పడ్డాయండి. బెస్ట్లు 15,500, 15,000, 16,000 మధ్యలో జరిగింది బెస్ట్లు. డీలక్స్ టాప్ క్వాలిటీ 16,000, 16,500, 5531 సింజెంటా. ఇక 355 బ్యాడీ విషయానికి వస్తే మీడియాలు 11,000 నుంచి 13,000 దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు 15,000 దాకా, 15,000 దాకా చూశానండి, అంత మించి చూడాల. బెస్ట్లు 16,000 నుంచి 17,000 మధ్యలో జరిగినాయి. బెస్ట్ బెస్ట్ ప్లస్ అనుకోండి. డీలక్స్ 17,500 నుంచి 18,000 చూశానండి. 18,000 పైన ఉందని అంటున్నారండి, నేనైతే చూడలేదు. 18,000 అయితే చూశాను పక్కా రిపోర్ట్. ఆర్మూర్ విషయానికి వస్తే కొద్దిగా స్లోగా ఉందండి మార్కెట్. ఏదైనా ఆర్మూరు మీడియాలు కనపడలేదు పెద్దగా కానండి. మీడియం బెస్ట్లు 13,000, 13,500 కనపడ్డాయి. మీడియం బెస్ట్లు ఆర్మూరు రంగులు ఉంటాయి. బెస్ట్లు 14,000, 14,200, డీలక్స్ 14,500 ఈ 14,700, 14,800 అతి కష్టం మీద జరుగుతుంది. 15,000 ఒకటో రెండో లాట్లు పడ్డాయి. మరి ఉంటాయా లేదా తెలియదు. అన్ని చోట్ల లేదు ఇవాళ మార్కెట్ స్పీడ్గా ఆర్మూరు. ఎక్కువ శాతం 14 నుంచి 14,500 పడ్డాయండి ఆర్మూరు డీలక్స్లు. ఒక 334 టైపు 14,700, 14,800 అతి కష్టం మీద అవుతున్నాయి. 15,000 పడ్డాయి కానండి, మధ్యలో మధ్యలో అవుతాయి లేదో తెలియదు, ఎందుకంటే మూమెంట్ స్లోగా ఉంది ఆర్మూర్కి. కానీ రోమి 26 నాకు కనపడలేదండి. ఇప్పుడు 15,000, 15,200, నిన్న 15,300 వేశారు. ఆ రకాలు కనపడలేదు, ఉన్నది చెబుతున్నా. ఇక షార్క్ వన్ 14,500 వేశారండి. బెస్ట్ 14,000 దాకా చూశాను. షార్క్ వన్ డీలక్స్ 14,500 వేశారు, నేను చూశాను, బాగుంది క్వాలిటీ. ఇక క్లాసిక్ విషయానికి వస్తే ఇవాళ టాప్ 16,000 చూశానండి. 16,500 అవ్వాల, 16,000 చూశాను క్లాసిక్, కొద్ది మూమెంట్స్లో ఉంది. బెస్ట్లు 15,000 దాకా చూశాను. డీలక్స్ 15,500 నుంచి 16,000 చూశాను క్లాసిక్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 13,500 దాకా ఉందండి మీడియం బెస్ట్ రకాలు క్లాసిక్లో. తర్వాత నాందారి నెంబర్ 5 కనబడిందండి, సుపీరియర్ క్వాలిటీ 17,000 వేశారు. సంగం 414 కనబడింది, ఎక్సలెంట్ క్వాలిటీ 17,000 వేశారు. ఎల్లో గోల్డ్ కనపట్లేదు. ఇక 2043 విషయానికి వస్తే సూపర్ డీలక్స్ 2-3 చోట్ల కనపడ్డాయండి. ఈ రేట్ అని పేరు అడగట్లే వాళ్ళు. 25,000 చెబితే నాకు ఈ రేటు కావాలని ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు అడగలేదండి. బెస్ట్లు అయితే చూశానండి, 20,000 నుంచి 22,000 దాకా బాగున్నాయి బెస్ట్లు సేల్స్ అయ్యాయి. మీడియాలు 15,000 నుంచి మీడియం బెస్ట్ రకాలు 18,000 దాకా జరిగినాయి. బెస్ట్ 20,000 22,000 దాకా జరిగినాయి, బాగున్నాయి. నేను వీడియో పెడతాను చూడండి. సూపర్ డీలక్స్లు ఉన్నాయి, డీలక్స్లు ఉన్నాయి. ఈ రేటు కావాలని ఎవరు అడగలేదండి, ఉన్నది చెబుతున్నాను. 204.
ఇక బంగారం విషయానికి వస్తే బంగారం టాప్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది, 18,000 వేశారు. వీడియో పెడతాను చూడండి. బెస్ట్లు ఉన్నాయి 16,000 నుంచి 17,000 మధ్యలో జరిగింది. మీడియం బెస్ట్లు 15,000, 15,500 చూశానండి. 16,000 దాకా చూశాను మీడియం బెస్ట్లు. బెస్ట్లు 17,000, 16,500 నుంచి 17,000 బెస్ట్లు. డీలక్స్ టాప్ క్వాలిటీ 18,000 వేశారు బంగారం. ఇక 334 విషయానికి వస్తే 334లు స్పీడ్గా లేదండి మార్కెట్. మీడియాలు 15,000 వేశారు, 16,000 కూడా వేశారు, కాకపోతే అంత స్పీడ్గా లేదు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, 16,500 నుంచి ఎక్కువ శాతం 17,000 లోపే జరిగినాయి. రంగులు బాగుంటాయి, సైజు కూడా ఉంటాయి, షైనింగ్ కూడా ఉంటాయి. బెస్ట్లు 17,500 నుంచి డీలక్స్ 18,000 అండి. 334 18,500 కూడా వేశారు, కాకపోతే మచ్చులో 500 తగ్గించారని నాకు రిపోర్ట్ వచ్చింది కాబట్టి చూస్తున్నాను. బెస్ట్ డీలక్స్ 18,000 చూశాను. 334 super 10 top quality super deluxe 19,000 చూశాను, అంత మించి చూడాలి. స్లోగానే ఉంది 500. 334 కూడా 500 స్లోగా ఉన్నాయి, సూపర్ 10 కూడా 500 స్లోగా ఉన్నాయి. ఇక తేజ స్టడీ మార్కెట్ అనండి. మీడియాలో 11,000 నుంచి 13,000 స్టడీ మార్కెట్. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, 13,500 నుంచి 14,000 ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి. కొద్ది రంగులు ఉంటాయి, కొద్ది తెలపర కూడా లైట్గా తగులుతాయి. బెస్ట్ 14,500 బాగా జరిగినాయండి. డీలక్స్ 14,800 నుంచి 15,000 జరిగింది. టాప్ క్వాలిటీ 15,300 జరిగిందండి. నేను చూసిన వరకే చెప్పాను. 15,500 18 బస్తాలు ఒక లాట్ అయ్యిందండి. 18 బస్తాలే అయింది, ఎక్కువ కాదు. కానీ 15,300 టాప్ క్వాలిటీ జరిగింది తేజ. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు 8,000, 8,500, రంగులు లేవు. రంగులు కావాలంటే 9,000, డీలక్స్ తాలు కావాలంటే 9,500, లాల్ కట్ట తాలు 10,000, 10,500, 11,000 లేదండి. సీడ్ తాలు 5,000 నుంచి 6,000 అసలు ఏం లేవు, రంగులు లేవు, డ్యామేజ్ క్వాలిటీ లాంటివి. రంగులు కావాలంటే 6,500 నుంచి 7,500 దాకా పెట్టాలి. డీలక్స్ తాలు 8,000, కలగలపుల తాలు 341 తాలు, 5531 సింజెంటా తాలు, నంబర్ 5 తాలు, ఆర్మూర్ తాలు 9,000 నుంచి 10,000 దాకా ఉందండి కలగలుపులు. 334 తాలు కూడా 8,500 నుంచి 9,000లో డీలక్స్ లాల్కట్ట జరిగినాయి. ఓ మాదిరి రంగులు కావాలంటే 7,000, 7,500 పెట్టాలి. రిక్వెస్ట్ అండి, నేను చెప్పింది చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.